నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక జగన్ గారిని ఏ ఒక్కరైనా సరే అతనికి ఇచ్చే గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నారు. సో జగన్ గారి మీద ఎవరన్నా విష ప్రచారం చేయాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని జగన్ గారి మీద విష ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోజుల్లో కూటమి పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా చాలా యాక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. సో అది ఎలా పనిచేస్తుందంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు మంచి చేయడానికి ఉపయోగపడట్ల, ప్రజల్ని పక్కదారి మళ్లించడానికి, ప్రజలు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళ దగ్గర చెడు ముద్ర వేయడానికి కూటమి పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా చాలా వేగంగా పనిచేస్తుంది. సో ఈ మహిళ మీ అందరూ తెలిసే ఉంటుంది. ఈ మహిళ పేరు వచ్చేసి ఉండవల్లి అనూష. చూడండి, క్లారిటీ చూడండి, ఉండవల్లి అనూష. ఈ మహిళ ఒకసారి కుక్క తోక వంకర వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకుల కంట. సో నేను అడుగుతున్నా, ఈ మొహం చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉందో. అంటే ఏమైతే అన్ని విధాలు కరెక్ట్గా ఉంది, చక్కగా ఉంది. మిగతా వాళ్ళంతా కుక్క తోకర వంకర టైపు వంకర టింకరగా ఉన్నారు. ఒకసారి ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి 5 సంవత్సరాలు సీఎంగా పనిచేసిన వ్యక్తి. నువ్వు ఒక వార్డు నెంబర్ కాదు, సర్పంచ్ కాదు, జడ్పీటీసీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఏది కాదు. కేవలం ఒక యూట్యూబు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టరు ఈ నాలుగుడి తప్ప నువ్వు దేనికి పనికిరావు. అదే నీ స్థాయి. సో నీ స్థాయిని మర్చిపోయి, నీ గతాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా నోటి నదుపులు పెట్టుకోకుండా మాట్లాడుతుంటే ఇక్కడ ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఒకసారి ఆలోచించుకోవాలి. మొన్నటి వరకు కూడా నీ స్థాయి ఏంది? జగన్ గారు 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు నీ స్థాయి ఏంది? నువ్వు ఎక్కడున్నావు అందరూ తెలుసు. నువ్వు ఎన్ని చీరలు అమ్ముకుంటావు, ఎన్ని డ్రెస్సులు అమ్ముకుంటావు, ఎలా నీ జీవనం సాగిస్తావు, అవన్నీ మాకు తెలీదా? నువ్వు కొత్తగా ఇప్పుడు మళ్ళీ రూల్స్ చెప్పడం ఏంది? ఉండవల్లి అనూష గారు, మీరు చాలా ఇంటెలిజెంట్ అనుకుంటారు, కానీ మిమ్మల్ని మించిపోయిన ఇంటెలిజెంట్లు ఉన్నారు ఇక్కడ. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏదో నోరు ఉంది కదా అని చెప్పి సోషల్ మీడియా దగ్గర అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడిని మాట్లాడుతుంటే వాళ్ళ కార్యకర్తలు నాయకులు చూస్తూ ఊరుకోరు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు మొత్తం ఉండవల్లి అనూష గారిని ఒక ఆట ఆడుకున్నారు. ఏమో వెంటనే సానుభూతి కదా, కళ్ళనీళ్ళు పెట్టుకుంది. కళ్ళనీళ్ళు పెట్టుకొని నేను అలా మాట్లాడలేదు, ఎలా మాట్లాడలేదు, కులాలను తీసుకొస్తున్నారు, మతాలను తీసుకొస్తున్నారు, గుళ్ళు అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతుంది. ఎవరు గుళ్ళు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాల్సినంత అవసరం ఎవరికి లేదు. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది జనం చచ్చిపోయారు అనేది మీరు ఒకసారి తెలుసుకోండి. తెలుసుకున్నాక ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. నేను చూసా, ఈ ఒకసారి చూసుకోండి. ఆలయాల్లో తొక్కిసలాట, 18 నెలల్లో 23 మందికి పైగా చనిపోయారు. మొన్న తిరుపతిలో 6, నిన్న సింహాచలంలో 7, కాశీ బుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 10 మంది. మరి వీళ్ళందరిని ఎవరు తీసుకురావాలి?
ఎవరు దేవాలయాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారు? ఎవరు కులాలని మతాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు? నీకు తెలీదా? నువ్వు ఇన్ని రోజుల నుంచి లేవా రాష్ట్రంలో? నువ్వు చూస్తున్నావు కదా, ఏ టెంపుల్ కాడ ఎంతమంది తొక్కిసలాటలో చనిపోతున్నారు, ఏ టెంపుల్ దగ్గర భక్తులు కనీసం సౌకర్యాలు కల్పించట్లేదు, ఎవరు క్రిస్టియన్ అంటారు, ఎవరు హిందువులు అంటారు. జగన్ గారు టెంకాయ కొడితే మళ్ళీ టెంకాయ కొట్టామంటావు, తిరుపతి వస్తే తిరుపతి వచ్చావా అంటావు, కనకదుర్గమ్మ గుడికి వెళ్తే నువ్వు గుడికి వెళ్తావా అంటారు. మీరే ముద్ర వేస్తారు, మీరే ఆరోపణలు చేస్తారు, కానీ వాటిని రుజువు చేయలేని పరిస్థితులు మళ్ళీ రిటర్న్ మీరు ఉంటారు. ఇప్పుడు నోటికి వచ్చినట్టు అనుష గారు మాట్లాడడం జరిగింది. తిరిగి వీళ్ళందరూ కౌంటర్ వేస్తే అనుష నోరు మూసుకుంది. మళ్ళీ సారీ అని చెప్పి ఒక పోస్ట్ పెడుతుంది. ఎవరికి కావాలి సారీలు? ఎవరికి కావాలి నీ సానుభూతి? నువ్వు అన్న మాటలన్నీ అందరు చూశారు కదా. నువ్వు మాట్లాడేటప్పుడే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి, లేదంటే నీ నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నీచమైన రాజకీయాలు చేస్తారు, విలువ లేని రాజకీయాలు చేస్తారు, ఇవన్నీ మాట్లాడుతున్నావు. నువ్వు ఏ మాటలు కానీ మొన్న జగన్ గాడు, జగను అతని స్థాయి ఏందండి? జగన్ గారు అనాలి. మేము కూడా అంటున్నాం కదా, చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నాం. ఎందుకు అంటున్నాం? వాళ్ళ వయసుని గౌరవిస్తున్నాం, వాళ్ళు ఉన్న పదవిని గౌరవిస్తున్నాం. అలాంటి గతాన్ని మర్చిపోయి ఈరోజు నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అనుష, నువ్వు వయసులో పెద్దదాన్ని, నీకంటే నేను కొంచెం చిన్నవాడిని, కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించుకో. ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు అవతల వ్యక్తులు నీకు శత్రువులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, లేదా ఇంకో పార్టీలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేదా నీకు నచ్చని పార్టీకి సంబంధించిన వ్యక్తులు అవ్వచ్చు. సో వాళ్ళ గురించి నువ్వు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో మాట్లాడుకో. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలన్నీ ఆన్ రికార్డు, అవి ఎక్కడికి పోవు. రేపు రోజున ప్రభుత్వం మారితే మటుకి నిన్ను ఈ పార్టీ నాయకులు ఎవరు కూడా కాపాడలేరు. అన్ని విధాలుగా సిద్ధంగా ఉండాలి నువ్వు. అటు జైలు పోవడానికైనా, ఇటు పోలీస్ స్టేషన్కి ఇంటికి తిరగడానికైనా అన్నిటికీ సిద్ధపడి ఉండాలి నువ్వు. కానీ అనుకోవచ్చు, మన ప్రభుత్వంలోనే మమ్మల్ని ఏం చేయలేదు, మేము ఫేమస్ అయ్యాం, పబ్లిసిటీ అయ్యాం, ఇప్పుడేం చేస్తారు మమ్మల్ని అని చెప్పి మీరు అనుకోవచ్చు. కలలు అవన్నీ మీ కలలు మీ మనసులోనే ఉంటాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకోండి, కొన్ని లక్షల మంది జగన్ గారికి ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినా కూడా సీఎం కుర్చీలో కూర్చోబెడతానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అలాంటప్పుడు మీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో ఆలోచించుకోండి. ఉండవల్లి అనుష గారు, మీరు నోటి అదుపులో పెట్టుకొని ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంతా మిమ్మల్ని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రోల్ చూసి నువ్వు తట్టుకోలేక రెండు చేతులు ఎత్తి దండం పెట్టావు. అంత పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావు? ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడచ్చు కదా. మనం ఒకసారి మాట తప్పుగా మాట్లాడితే రేపు పొద్దున మనల్ని ఎలా మన మీద బురద జల్లుతారు అని నీకు తెలుసు కదా. సోషల్ మీడియా రాష్ట్రంలో ఎంత వేగంగా పనిచేస్తుంది. మీది ఒకటే సోషల్ మీడియా కాదు, యువతల వాళ్ళది కూడా సోషల్ మీడియా. మీ వాళ్ళే కామెంట్లు పెట్టడం కాదు, యువతలు కూడా కామెంట్లు పెడతారు. సో ఆ కామెంట్లు పెట్టినప్పుడు నువ్వు తట్టుకొని నిలబడటానికి సిద్ధంగా ఉండాలి. కానీ ఈరోజు నువ్వు సిద్ధంగా లేవు. ఈ వైసీపీ పార్టీ దెబ్బకి, వైసీపీ పార్టీ కార్యకర్తలకి, సోషల్ మీడియా యాక్టివ్ దెబ్బకి నువ్వు భయపడి మళ్ళీ క్షమాపణ చెబుతున్నావు. అవసరమా? జాగ్రత్త, నోటి అదుపులో పెట్టుకో. Thank you.